అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు ముండ్లమూరు మండలం అగ్రహారం ఉమామహేశ్వరపుర అగ్రహారంలో ఉన్నాం. వృక్షో రక్షితి రక్షతః అనే నానుడు పురాణవచితం. అలాంటి దాన్ని అనుసరించి వృక్షాలను పూజిస్తే కనుక మనకన్నీ బాగుంటుంది. వృక్షాలను కనుక రక్షించగలిగితే అవి మనల్ని రక్షిస్తాయి అనేది మన శాస్త్రవచనం. దాన్ని అనుసరించి ఇక్కడ వేప చెట్టుని మహాలక్ష్మమ్మ చెట్టుగా పూజిస్తున్నారు. అటువంటి ఈ అద్భుతమైన దేవాలయాన్ని, మహాలక్ష్మమ్మ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. ఇదిగో చూడండి, మహాలక్ష్మమ్మ చెట్టు, ఉమామహేశ్వరపుర అగ్రహారం, ముండ్లమూరు మండలం. చాలా చక్కటి ఆవరణం, పెద్ద ఆవరణం ఉందండి. ఇక్కడ చక్కటి వృక్షాన్ని పూజించడం ఇక్కడ సాంప్రదాయంగా వస్తుంది. చక్కటి ఆవరణ కట్టారు. ఇక్కడ శ్రావణ మాసంలో అద్భుతంగా మరి రెండో శుక్రవారం, మూడో శుక్రవారం కానీ చక్కగా సంబరాలు జరుపుతారు. మరి ప్రకాశం జిల్లా దర్శి మండలంలో మనకి దర్శిని వెళ్తుంటుంటే ముండ్లమూరు అనే వస్తి ఇక్కడ మనకి చక్కగా మనకి కనిపిస్తూ ఉంటుంది. వేప చెట్టుని పూజించడం అనేది మహాలక్ష్మమ్మ చెట్టు అంటారు. ఎంత పెద్ద చెట్టో చూడండి. ఇది సుమారు 95 ఆ ప్రాంతాల్లో ఈ చెట్టుని నాటడం జరిగింది. అది వరకు కూడా ఒక చెట్టు పెద్ద వృక్షం ఉండేది. అది తుఫానుకి ఇదవటం వల్ల ఆ స్థానంలో మళ్ళీ వేప చెట్టుని పెంచడం జరిగింది. అద్భుతంగా ఉంది చూడండి. ఇక్కడ వేప చెట్టుని మనం పూజించటం చూస్తాం. మామూలుగా రావి చెట్టు వేప చెట్టు కలిస్తే అశ్వత్థ నారాయణ వృక్షం అని చెప్పి మనం పూజ చేస్తూ ఉంటాం. ఇక్కడ కేవలం వేప చెట్టుని మహాలక్ష్మి స్వరూపంగా భావించి మరి ఇక్కడ ఎంత పెద్ద ఆవరణ చూడండి, చాలా చక్కటి ఆవరణ. ఎంత పెద్ద ఆవరణలోనో మరి ఈ చెట్టుకి ఒక స్థానాన్ని కల్పించి చక్కగా ఇరువైపులా ద్వారాలుంచి మరి ఎంత చక్కగా చేస్తున్నారు. మళ్ళీ ఇక్కడి నుంచి చూస్తే ఒక చక్కటి మండపం కూడా మనకి కనిపిస్తూ ఉంటుంది. పెద్ద చెట్టు, చల్లని చెట్టు, పచ్చదనంతో కళకళలాడుతూ ఉంటుంది. అటువంటి వృక్షాన్ని పూజించడం అనేది మనం తక్కువగా చూస్తూ ఉంటాం. ఒక వృక్షానికి ఒక పూజనీయంగా భావించి అద్భుతమైన పూజా కార్యక్రమాలు ఇక్కడ ఏ కార్యక్రమం చేపట్టాలన్నా ఈ ఊరిలో వారు ఇక్కడికి వచ్చి ముందుగా కొబ్బరికాయ కొట్టుకొని వారు పూజ చేసుకొని వెళ్తారు. ఈ చక్కటి వేపవృక్షాన్ని దైవస్థానంగా మహాలక్ష్మమ్మ చెట్టుగా భావిస్తారు. ఎంతోమంది కొత్తగా పెళ్ళైన దంపతులు మరియు ఈ పెళ్లి కూతుర్ని చేసుకొని వేరే ఊరికి పెళ్ళికి వెళ్తున్నవారు, ఇలాంటి వారు ఎందరో వచ్చి ఇక్కడ ముందుగా నమస్కారం చేసుకొని వేపవృక్షానికి నమస్కారం చేసుకొని వెళ్తారు. అటువంటి ఈ అద్భుతమైన చెట్టు మనకి ఇక్కడ దర్శనమిస్తుంది. చూడండి ఎంత చక్కగా అద్భుతంగా పచ్చని చెట్టు, పచ్చని వాతావరణం. గంటలు కొట్టారు, మొక్కులు తీర్చుకున్న వాళ్ళందరూ, పనైన వాళ్ళందరూ ఇక్కడ గంటలు సమర్పిస్తూ ఉంటారు స్వామివారికి. చాలా అద్భుతమైన సాంప్రదాయం, చాలా చక్కటి సాంప్రదాయం, ఎక్కడా కనిపించదు. ఒక వృక్షానికి పూజ చేసుకోవటం అనేది ఇక్కడ మనం చూడవచ్చు. ఇక్కడే కొబ్బరికాయలు కొట్టుకొని తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు. ఇది ఉమామహేశ్వరపుర అగ్రహారం, పేరులోనే ఉమామహేశ్వరం ఉంది. అటువంటి ఈ ఊరిలో ఈ మహాలక్ష్మమ్మ చెట్టు అనేది ఊరి మధ్యలో ఉంది. దానికి ఒక చక్కటి ప్రాంగణం ఏర్పరిచి ఒక మండపం కూడా ఏర్పరిచారు. చూడండి, మండపం కూడా కనిపిస్తుంది మనకి. అటువంటి అద్భుతమైన దేవాలయం, వృక్షానికి సంబంధించిన దేవాలయం ఇక్కడ మనం చూడగలం. ఈ వృక్షానికి సంబంధించిన దేవాలయం చూడటం అనేది మన పూర్వజన్మ సుకృతంగా. మామూలుగా వేప వృక్షాన్ని మహాలక్ష్మి వృక్షంగా చెప్తారు. అందుకనే వేప చెట్టును ఏదైనా అడ్డంగా ఉన్నా ఇంట్లో ఉన్నా కొట్టేయాలంటే ఒకటికి 4 సార్లు ఆలోచన చేస్తారు. అమ్మో వేప చెట్టు మేము కొట్టమండి అని చెప్తుంటారు. అటువంటి వేప చెట్టుని మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తూ మరి చాలా చక్కగా పూజాది కార్యక్రమాలు ఇక్కడ ఎన్నో సంవత్సరాల బట్టి నిర్వహిస్తున్నారు. మరి కూడా మనం కూడా మన దగ్గరలో ఉన్న వృక్షాలని కొట్టివేయకుండా వాటికి కూడా మనం పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తే అవి కాపాడుతాయి అని చెప్పి ప్రతీతి. ఇక్కడ లోపల ఒక చిన్న ఇదిలా ఉంటుంది, గూడులా ఉంటుంది. ఇక్కడ ఈ లోపల ప్రతిమలే ఉండవు, కేవలం దీపారాధనలు చేసుకోవటానికి మాత్రమే ఒక చిన్న గుడిలా ఉంటుంది మాత్రమే. చక్కగా మూడు వచ్చినాయి, త్రిమాత స్వరూపంగా మూడు కొమ్మలు వచ్చినాయి చూసారా. లక్ష్మీ, పార్వతి, సరస్వతి అన్న ప్రతీకగా త్రిమాత ఛాయగా మూడు కొమ్మలే వచ్చినాయి. మరి చూడండి అంత అద్భుతమైనగా ఉందో ఈ వృక్షం. చాలా చక్కటి చల్లని తల్లి. ఇక్కడ ఈ మండపంలో చక్కగా పూజాది కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నారు అందరూ. ఇక్కడ చేసుకోవటం అదృష్టంగా భావిస్తారు. మరి అద్భుతమైన ఈ వృక్షాన్ని గల ఈ ఉమామహేశ్వరపుర అగ్రహారంలో ఉంది మహాలక్ష్మమ్మ చెట్టు. మనం చూడటం పూర్వజన్మ భాగ్యంగా భావిస్తున్నాం. అందరూ వచ్చి ఇక్కడ చక్కగా పసుపు కుంకుమ సమర్పించి కొబ్బరికాయలు చక్కగా కొడుతూ కొడుతూ ఉంటారు. ఇక్కడ ప్రదక్షిణాలు కూడా చేస్తూ ఉంటారు అందరూ. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ ప్రదక్షిణాలు చేసుకొని చక్కగా అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతోటి నమస్కారం చేసుకుంటారు. ఇంటి దగ్గరే పొంగలు చేసుకువచ్చి అమ్మవారికి పొంగలి నివేదన కూడా చేస్తూ ఉంటారు. అద్భుతమైన దేవాలయం ఉమామహేశ్వరపుర అగ్రహారంలో ఈ వృక్షానికి సంబంధించిన దేవాలయం ఇంతవరకు మీకు చూపించలేదనే ప్రయత్నంతో చూపించడం జరిగింది. కాబట్టి మన దగ్గరలో మన పూర్వీకుల నుంచి వస్తున్న ఆచారాల ప్రకారం కులదేవతల్ని మరియు గ్రామదేవతల్ని, వృక్షదేవతల్ని పూజించాలన్నది మన సంప్రదాయం. అటువంటి సంప్రదాయాన్ని మన అందరం కట్టుబడి ఉందామా మరి ఆశిస్తూ, మరి చూసారా, అదిగోండి ఇక్కడ చక్కగా ఆ దాంట్లో దీపారాధన చేస్తున్నారు. చాలా చక్కగా జరుగుతుంది, అద్భుతంగా. ఈ మహాలక్ష్మమ్మ చెట్టు వద్ద పెళ్లి శుభకార్యాల ముందలు అందరూ వచ్చి వడపప్పు పానకం సమర్పిస్తారు. వడపప్పు పానకం సమర్పించి పెళ్లికి వెళ్ళబోయే ముందర అమ్మవారిని ధ్యానించుకొని మహాలక్ష్మి చెట్టు దగ్గర వడపప్పు పానకం సమర్పించి కొబ్బరికాయలు కొట్టుకొని నివేదన చేసుకొని వడపప్పు పానకం సమర్పించుకుంటారు. చాలా అద్భుతమైన విషయం. ఎక్కడా లేని విధంగా ఇక్కడ బ్రాహ్మణోత్తముల చేత చక్కగా పూజాదిక కార్యక్రమాలు పసుపు కుంకుమలతోటి మరియు తాంబూలాలతోటి చక్కగా జరుగుతుంటుంది, చక్కగా జరుగుతూ ఉంటుంది. అద్భుతంగా మరి వృక్ష రాజమైన వేప చెట్టుని ఆరోగ్యానికి సంబంధించి అనేక విషయాల్లో మనకి అద్భుతంగా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది. అటువంటి వేప చెట్టుని మనం మహాలక్ష్మి చెట్టుగా పూజించడం అనేది ఇక్కడ విశేషమైన ఒక సంప్రదాయం.